హనుమకొండలోని ఆదర్శ కాలనీలో ఆదర్శ గజాన మండలి ఆధ్వర్యంలో వినాయక నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆదర్శ కాలనీలో భక్తుల కోలాహలం నెలకొంది. గణనాథునికి భక్తులు ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ డప్పు చప్పుళ్ల మధ్య కోలాటాలతో ఊరేగింపుగా నిమజ్జనానికి తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో ఆదర్శ గజాన మండలి సభ్యులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఆదర్శ గజానన మండలి, ఆదర్శ colony, Kakatiya university X road దగ్గర గత పదిహేను సంవత్సరాల నుండి ఆదర్శ గజానన మండలి నిర్వహించుకున్నాము. నిర్వహించుకోవడంతో పాటు ప్రతి సంవత్సరము మన కాలనీలకే కాకుండా ప్రతి విషయం లోపల ముందుకెళ్ళి మట్టి విగ్రహం పెట్టడంలో కానీ, ప్లాస్టిక్ సంబంధించిన విషయంలో కానీ, ఏదైనా సమాజం లోపల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా శాంతియుతంగా మన యొక్క కార్యక్రమాలను విజయవంతంగా చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం మేము ప్లాస్టిక్ మీద పూర్తి విషయం, పూర్తి స్వేచ్ఛ దాని మీద అవగాహన పెంచడానికి జనాలలో ముందుకెళ్ళినాము. మా కాలనీలో ప్రతి సంవత్సరము అన్నదానం, అన్న ప్రసాదం పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు ఈవినింగ్ ఒక ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కు పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు ప్లాస్టిక్ యూజ్ చేయకూడదనే ఉద్దేశంతో ఈసారి దాతలతోని సహకారంతో ఒక మూడు వందల ప్లేట్స్, గ్లాసులు ఇవి చేసుకొని మేము డైలీ భోజనాలకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్లాస్టిక్ అనే దాని మీద మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంతోనే మేము ముందుకెళ్ళడం జరిగింది. ఇవి ప్రత్యేకంగా ఈ బిల్డింగ్ కూడా నిర్మించుకోవడం జరిగింది కాలనీ తరపున. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము.